హాయ్.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే సండే అండి. ఫస్ట్గా అందరికైతే హ్యాపీ సండే. మంచి మంచిగా వండుకొని తింటారు కదా ఈరోజు. మేము కూడా వండుకుంటున్నామండి. ఏం వండుతున్నానంటే చికెన్ అండి. అంత ఉంది, అంతంటే నాకు తెలిసి ఒక హాఫ్ కేజీ ఉంటుంది. అదైతే నేను ఈరోజు అమ్మ లేదండి, అమ్మ చర్చికి వెళ్ళిపోయింది. సండే అయితే నాదే వంట అవుద్ది, మిగతా రోజులంతా అమ్మ చేస్తుంది. సండే అయితే నాదే వంట. ఈరోజు వచ్చి నేను ఏం చేస్తున్నా అంటే ఆ చికెన్ని రైస్ కుక్కర్ ఉంటుంది కదా, కరెంటుది రైస్ కుక్కర్, ఆ కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. బిర్యానీ లాగా చికెన్ బిర్యానీ, పలావ్, పలావ్ <laughs> బిర్యానీ కాదండి, పలావు.
పలావ్.
దాన్ని రైస్ కుక్కర్లో పెడతాను, ఓకేనా? అది ఎలా
మా పాప చూడండి ఒక్కసారి, ఒక్క సెకండ్ అది చూడండి ఏం చూస్తుందో. చెప్పు చెప్పు, అది ఎలాగో.
మీకు చూపిస్తాను. కుక్కర్లో చేసేది మామూలు కుక్కర్లో చేస్తారు, కానీ రైస్ కుక్కర్లో చేసేది ఎలా అనేది చూపిస్తాను.
రైస్ కుక్కర్ అంటే ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కదా. ఓకే.
మామూలు రైస్ కుక్కర్ కాదు, ఓకేనా?
హాయ్. కనిపిట్లా చీకటిగా ఉంది. మా పాప నల్లగా అయిపోయింది. ఇప్పుడు ఏదో ప్రిపేర్ చేసుకునే దానికి ఎడెందో పెట్టుకో ఉంది.
కానీ ఫస్ట్ అయితే నేను రైస్ పెట్టుకుంటానండి, నానబెట్టుకుంటాను. రైస్ నానాలి కదా, దానివల్ల రైస్ నానబెట్టుకుంటాను అనమాట. ఇదండి మా డబ్బా రైస్ వేసుకునేది. దీంతో హాఫ్ కేజీ కూడా ఉండదు, హాఫ్ కేజీ కంటే తగ్గుతుంది అనమాట. దీంతో నేను ఇప్పుడు వేసేది ఒక డబ్బా వేస్తాను, ఒక సగం వేస్తాను. ఇదండి అంతే, అది మాకు సరిపోతుంది. ఇవైతే ఫస్ట్ నానబెట్టేసుకుంటానండి. రైస్ నానితే బాగుంటుంది కదా, నానబెట్టేద్దాం. మళ్ళీ వచ్చి కడుక్కొని నీట్గా చేసేసుకుందాం. ఇదిగోండి చికెన్ నేను చెప్పాను కదా, అదే చికెను. నేనైతే అవి కట్ చేసుకుంటున్నాను, టమాటాలు ఎర్రగడ్డలు అవి.
పుదీనా వేస్తున్నావు నువ్వా? మా అక్క పుదీనా వేయదు అసలు.
బిర్యానీ కదా.
పుదీనా కొత్తిమీర చూసాడు ఎలా ఉందో అందంగా. కరివేపాకు, ఎర్రగడ్డలు. ఇప్పుడు ఏంది అని కట్టింగా?
ఇప్పుడు నేను చూపించాను కదండి రైసు, ఆ రైస్కి తగ్గట్టు అనమాట ఇవి. ఆ రైస్కి సరిపోతాయి. కేజీ కూడా లేవండి, నాకు తెలిసి ఒక ముక్కాలు కేజీ ఉంటాయి అంతే. ఆ రైస్కి చికెన్ కూడా ఇంత దబర్లో మీకు చూపించాను కదా, దబరే ఉంటుంది, అది ముక్కాలు కేజీ ఉందండి.
చికెన్ కూడా ముక్కాలు కేజీ ఉంది. అంటే కొంచెం పెద్ద పీసులు కదా, బరువు ఉంది. ముక్కాలు కేజీ ఉంది.
సరిపోద్ది.
తొక్కు తీసేసి
తోలు తీసేసింది. పుదీనా కట్ చేస్తుంది.
అయిపోయింది. ఇవన్నీ కట్ చేసేసుకుంటాను.
ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాము.
టమాటాలు చూసారా?
అవన్నీ కట్ చేసిన తర్వాత చూపిస్తాము. మళ్ళీ ఆనియన్స్ కట్ చేస్తున్నాయి కదా, కళ్ళు మంటలు పడతాయి మీకు.
వాళ్ళకి.
రెడీ అండి, అన్నీ కట్ చేసేసింది. ఇప్పుడు ప్రిపేర్ ఎలా చేస్తా చూద్దాం. బియ్యం కడిగేసింది, నీట్గా కడిగేసింది. ఇవంతా రెడీ. ఇది పెట్టుకోంది. ఓకే,
సైడ్ పెట్టేసుకుంటాను. దాని మూత ఉంది తేరా దాంట్లో.
దీంట్లోనా?
దీంట్లో ఇంక పని లేదు.
ఓకే,
ఇప్పుడు దీంట్లో చేసుకుంటాను. దీంట్లో చేసుకొని దాంట్లో కలిపేసుకుంటాను అనమాట.
సరే. చెమటలు చూసారు మా అక్కకి?
ఆల్రెడీ తుడిచేసా ఇప్పుడే.
అంతకంటే ఎక్కువ ఉన్నాయి నాకు. అంటే ఇప్పుడున్న ఈసారి ఎండలు భయంకరంగా ఉన్నాయి. అసలు ఏమన్నా చేసుకోవాలన్నా చిరాకే. ఈ మధ్య ఎక్కువ తెచ్చుకుంటున్నాం బయట.
చిరాకు వచ్చేస్తుంది,
ఈ రూమ్లో మరీ దారుణం అసలు.
చేసుకోలేక. ఇదిగోండి, బిర్యానీకి సంబంధించినవన్నీ వేసేస్తున్నాను.
పైన రేకులు ఉంటాయి.
స్పైసెస్, ఆకు,
వాసన భలే వస్తుంది.
వీళ్ళ పేర్లు నాకు తెలియదండి. ఏదో సోంపు అన్నీ వేసేసా. ఇదైతే ఆడ పెట్టేస్తాను.
ఆనియన్స్.
ఆనియన్స్ వేసేసాను. కొంచెం ఉప్పు వేసేస్తే త్వరగా ఎగిపోతాయి. ఇది నాకు బ్రౌన్ కలర్లో రావాలండి.
యా,
అయ్యగా ఇగో ఇవి బాగా వేగిపోయేసి బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఏం చేస్తాను. ఇవి వేయించుతాను కదా, ఈ లోపల నేను ఇక్కడే ఉన్నాను అనుకోండి, నా ఒంట్లో అంతా పోద్ది అనమాట.
మా మా అక్క తండూరి అవుతుంది.
అదే అందుకని ఇది పెట్టేసి కాసేపు బయటకు వెళ్ళిపోతానండి.
మా అక్క తండూరి, నేను వచ్చి గ్రిల్ చికెన్ అవుతా. బయటికి వెళ్తున్నా.
అందుకే కాసేపు బయటకు వెళ్ళిపోతాము.
వచ్చింది.
కొంచెం వేగాలి.
ఇంకా కదా నాయన. దాంట్లో చికెన్ అంతా రెడీగా ఉంది. పెరుగు ఇదిగోండి అయిపోయింది. నా కలర్ వచ్చేసాయి.
దూరంగా పో.
కాలుతాయి అయ్యా.
వాటిలో ఏమున్నాయి కారణం? వావ్,
ఇదిగోండి కొంచెం ఆనియన్స్ ఎత్తి పెట్టుకుంటాను నేను మామూలుగా ఇట్లా వేయడానికి. అంటే నాది వెరైటీగా ఉంటుందిలేండి నా బిర్యానీ అంతా.
Restaurant style.
అది ఏమో మరి తెలీదు, ఇలా అంటుంటారు.
నాకైతే రెస్టారెంట్ స్టైల్ అనిపిస్తుంది.
నేను భయపడిపోతున్నా.
ఏం జరుగుతుంది అనుకుంటున్నారా?
ఏం నల్లంగా మార్చేస్తుంది కానీ
లేదు, అంతేం లేదు, కలర్ అట్లా కనిపిస్తుంది.
ఇలా అయిపోయిన వెంటనే టమాటాలు అయితే ఇప్పుడు వేయనండి, లాస్ట్ వేస్తాను.
లాస్ట్
ఇద్దాం పుదీనా, కొత్తిమీర, కరివేపిల్లై వేసేసాను.
కరివేపిల్లై,
నెక్స్ట్ వచ్చేసి చికెన్ వేసేస్తాను.
Chicken chicken. ఇప్పుడు మొత్తం కళ్ళపొడి వాసన మాత్రం భలే వస్తుంది.
దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకొని పెట్టేసుకుందాం. మా అమ్మ చూసారా
ఇవన్నీ అవసరం లేనాటి సోడా ఉప్పు ఏవో ఉంటాయి, ఊరగాయలు
చూడండి, ఒకదాని మీద ఒకటి. ఇప్పుడు నేను పసుపు తీసుకోవాలంటే ఎలా ఎత్తుకోవాలి చూడండి.
అవసరం అయినట్టు అన్నీ అవతల పెట్టేసి ఉంటుంది ఇప్పుడు.
ఇదిగోండి ఏడ పెట్టేస్తుంది చూడండి.
అదే స్పెషల్.
మా అమ్మ శుద్ధితో చచ్చిపోతున్నాం. పసుపు కొంచెం ఎక్కువ అయిందే, వాళ్ళకి మిను చెప్పట్లేదు కదా. లేదులేండి, నా వరకు చెప్పు చేసుకుంటున్నాను. పసుపు కొంచెం ఎక్కువ పడుతుంది. బాగా చేసేసుకున్నా. కాసేపు పొయ్యి మీద పెట్టుకొని
ముందు మనం బయటకు వెళ్ళిపోదాం, లేకపోతే ఏడే ఉంటే అయిపోతాం.
పెట్టేసి మేము బయటికి వెళ్ళిపోతామండి.
ఇదండి ఇట్లా పెట్టేసి బాయ్ బాయ్. రికార్డ్ ఏమో చేశాను ముందు క్లిప్, అది రికార్డ్ అవ్వలేదు. దీంట్లో అల్లం పేస్ట్ టమోటా వేసింది, ఎందుకు అవ్వలేదో నాకు అర్థం కాలేదు. మొత్తం రికార్డ్ అయింది కానీ క్లిప్ ఏమో ఫోల్డర్లోకి రాలేదు. టమోటాస్ అల్లం పేస్ట్ వేసేసింది, దీన్ని ఉడకబెడతా ఉంది మా అక్క.
అల్లం పేస్ట్
ఇప్పుడు ఏదో వేస్తుంది, ధనియాల పొడి,
ఇప్పుడైతే మొత్తం వేసేస్తున్నాను. ధనియాల పొడి కొంచెం,
చికెన్ మసాలా, గరం మసాలా,
బిర్యానీ మసాలా.
బిర్యానీ మసాలా, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఎలా ఉడుకుతుంది చూడండి. ఆ క్లిప్ ఎందుకు ఎగిరిపోయిందో నాకు అర్థం కావట్లేదు. వీటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏం చేయాలక్క
ఇంకొకటి మిస్ అయిపోయాం, ఏం చెప్పు?
చెప్పు?
మెయిన్ది.
కారం. కారం లాస్ట్లో కదా వేస్తావా?
ఆహా, అయిపోయింది కదా, ఇంక లాస్ట్లో ఉంది.
అయిపోయిందా? నాకేం తెలుసు, నేను ఇప్పుడే అదంతా నూనె కాదండి, చికెన్లో వస్తుంది కదా అది. అది
కారం ఎక్కువ వేయాలా?
ఓ, నువ్వు ఎట్టా రెండు రెండు స్పూన్లు అంతకు మించి తినవు. మూడు స్పూన్లా?
మీకోసం వేసా, మీకోసం వేసాది.
అబ్బా, వాసన బాగా వస్తుంది. సింపుల్ వీడియోనే, కొంచెం కంగారు ఎక్కువ వల్ల మీకు ఏదో అనిపిస్తుంది. సింపుల్గా చేసుకోవచ్చు మీరు.
అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే చిటికలో అయిపోద్ది
అది వేసేయటం, ఇదంతా లాస్ట్ దాంట్లో వేసేస్తాను నాకు తెలుసు అంతే.
అంతే.
పెట్టినామంట అయిపోయిందా?
అవసరం అయిపో అంతే.
అంతేనా? ఆపేయాలా? అయిపోయింది. ఇప్పుడు ఇదిగో రైస్ కుక్కర్ రెడీగా ఉంది. ఇప్పుడు నేను చెప్పాను కదా రికార్డ్ అవ్వలేదని, ఎందుకంటే నేను దాని దగ్గర పెట్టాను ఫోన్ ఎత్తుకోబోయి, దానివల్ల హీట్ ఎక్కువైందంట. నాకు నోటిఫికేషన్ పంపించింది, హీట్ ఎక్కువైంది, దానివల్ల కెమెరా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయింది అని చెప్పింది. చూసారా, ఈ వేడి వల్ల దీనికి కూడా వేడి ఎక్కువ తగిలి ఆటోమేటిక్గా వీడియో సేవ్ అవ్వకుండానే ఆపేసింది అది. ఇద్దండి. అంటే ఇది పొయ్యి మీద పెట్టుకోవచ్చు, లేకపోతే రైస్ కుక్కర్లో పెట్టేస్తే ఉడికిపోద్ది, అంతే కదా, సేమ్ ప్రాసెస్.
పొయ్యి మీద పెట్టేయచ్చు, అంతే.
కానీ పొయ్యి మీద పెట్టుకుంటే దాంట్లో చూసిందా ఉడికిందా లేదా అన్నీ చూసుకోవాలా, ఆటోమేటిక్గా ఆగిపోద్ది.
రైస్ కుక్కర్ అంటే అయిపోద్ది పెట్టిన వెంటనే.
ఇదన్నీ పరిస్థితి. ఇట్టేసేసింది మా అక్క మొత్తానికి. చోటలు చూడండి మా అక్కకి సరిపోయింది.
సరిపోయింది, అంతా సరిపోయింది అంతే.
ఇప్పుడు రైస్ కుక్కర్లో పెట్టేస్తాము.
ఇప్పుడే పెట్టేయమంటావా?
పెట్టేసి ఒక సెకండ్, నాకు టైం ఎంత, 10:30 అయింది.
ఇప్పుడే వద్దులేండి, ఒక హాఫ్ అన్ అవర్ ఆగి పెడతాను, ఎందుకంటే వేడి వేడిగా తినాలి కదా.
అవసరం లేదు అప్పుడు.
ఏం కాదు, అలా పెట్టేయచ్చు.
ఈ వేడికి వేడి కావాలా ఏమన్నా న్యాయమా అక్క?
నువ్వేమన్నా సరేలే, ఒక 10 నిమిషాలు ఆగి పెడతాను, ఇప్పుడే వద్దులేండి, 10 నిమిషాలు ఆగి పెట్టేస్తాను.
నువ్వు ఎంత తొందర పెడితే అంత తొందర నేను వీడియో చూపిస్తే క్లోజ్ చేసుకుంటా, లేకపోతే చచ్చిపోతున్నా. నువ్వేంతో మళ్ళీ పెడతా, నాకేం అర్థం కావట్లేదు అసలు.
సరే పెట్టేయమంటా అయితే?
ఆ పెట్టి చల్లగా తిందాం, కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిందాం.
సరే పెట్టేస్తా,
నిజం, అబద్ధాలు కాదు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తినొచ్చు.
పెట్టేస్తా.
అది అయిపోయి.
పెట్టేసా.
ఇది మినిమం 45 మినిట్స్ పడుతుంది నాకు తెలుసు కదా.
పడదు.
40 minutes minimum, 40 to 45 minutes పడుతుంది. ఓకే, దాని తర్వాత చూపిస్తాను.
అయిపోయింది
మీరు 40 నిమిషాలు వెయిట్ చేయబడలేదు, నేను ఒక్క సెకండ్లో చూపిస్తాను.
అయిపోయింది
చూపి అక్క, పొగలు వస్తున్నాయి. వావ్, పలావ్.
అయిపోయింది.
అబ్బా,
జ్యూసీ జ్యూసీగా ఉంటే మా పాపకి ఇష్టం,
నాకు కూడా.
నీకు కూడా జ్యూసీయేనా? ఇదిగోండి.
చూసారా ముక్కలు ఎట్లా ఉడికిపోయా. ఇది రైస్ కుక్కర్ బిర్యానీ
బాగా ఉంది,
అయిపోయింది.
ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంతటితో మా సండే బిర్యానీ అయిపోయింది. పలావ్
పలావ్ బిర్యానీ కాదు, పలావ్ అయిపోయింది.
ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక లైక్ చేయండి, కుదిరితే ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.
మీరు మర్చిపోయాను, మీరు కుదిరితే ఈరోజు సండే ఏమేమి స్పెషల్ చేసుకున్నారని కామెంట్ చేయండి, ఓకేనా?
ఇది
మాదైతే ఈరోజు పలావ్ అండి, చికెన్ పలావ్, ఓకేనా? బాయ్.
ఇది సండే వీడియో అయినా నేను మండే పెడతాను, మీరు మండే చెప్పినా చాలు సండే ఏం జరిగింది అనేది, ఓకేనా?
అవును, ఓకే, బాయ్.
బాయ్.